అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అనమాట, మేము పంచారామ తీర్థానికి తిరుగుతున్నామని చెప్పాను కదండి. అందులో భాగంగానే పెనుగొండలో మేము ఒకరోజు స్టే చేసినాం అనమాట. ఇక్కడ శివాలయం కూడా చాలా బాగుందండి. ఎంత పెద్ద ఉందంటే విగ్రహం కూడా మంచిగా ఉంది. మనసుకు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది ఈ ప్రదేశం. ఎక్కువ ఇబ్బంది లేకుండా, గందరగోళం గందరగోళం లేకుండా నీట్గా శిల్పకళ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ విగ్రహాలు అయితే ప్రతి ఒక్కటి స్పెషల్గా కనిపించింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కళ్ళకైతే ఒకలాంటి ఆనందం కలిగిందండి. చూస్తుంటే రెండు కళ్ళు మాత్రం సరిపోవన్నంత ఆనందంగా అనిపించింది నాకైతే. చాలా బాగా అనిపించింది. ఇక్కడ శివాలయంతో పాటు చుట్టుపక్కల పరిసరాలు కూడా చాలా ప్రశాంతంగా, నీటుగా, పీస్ఫుల్గా చాలా బాగున్నాయండి. ఇక్కడ గోశాల కూడా ఉంది. గోశాలకు మనం ఎక్కడికో కార్తీక మాసంలో ఎక్కడికో వెళ్ళకుండా అన్ని రకాల దేవుళ్ళు ఇక్కడే ఉన్నారు. ఇక్కడికి వెళ్ళి మనం ఒక్కసారి చుట్టుపక్కల చూసినామంటే చాలా బాగుంటుంది. నాకు ఎందుకో ఆవులన్నా గోశాలన్నా చాలా అభిమానం అండి. ఇక్కడ ప్రతి చోట ఒక్క నంది విగ్రహమే ఉంటుంది. ఎందుకో మరి ఇక్కడ రెండు విగ్రహాలు ఉన్నాయండి. ఆ ప్రత్యేకత ఏంటో నాకైతే తెలియదు. మీకేమన్నా తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఇక్కడ చూడండి, గుడి మొత్తం ప్రాంగణం అంతా ఎంత బాగుందో, ఎన్ని రకాల స్తంభాలు. ఎందుకో మరి ప్రతి చోట రెండు రెండు స్తంభాలు కింద ప్రతిష్టాపన జరిగిందండి. ఎందుకో మరి చాలా స్తంభాల పైననే గుడి అనేది నిర్మాణం జరిగింది. పైన గుడిగా పైన కూడా అన్ని రకాల విగ్రహాలు చూడండి ఎంత బాగా డిజైన్ చేసిర్రో. ఇది పైన అండి, మీరు కింద గోడ సైడ్ కనుక్కోకండి. పైన కూడా ఇంత మంచిగా తీర్చిదిద్దిర్రు వీళ్ళు. స్తంభాలు మాత్రం చాలా ఉన్నాయండి. ప్రతి ఒక్క స్తంభం పైన కూడా దేవుడి విగ్రహాలు ఉన్నాయి. నాకైతే వీటి వివరం తెలియదు కానీ నా మనసుకు బాగా నచ్చింది. నాతో పాటు మీరు కూడా ప్రయాణం చేయాలి, నాతో పాటు మీరు కూడా చూడాలి. మీరు ఒకవేళ ఎవరైనా చూసి ఉంటే వేరే అనుకోకండి. నాతో అమ్మవారు చూడండి ఎంత బాగుందో, దగ్గర నుంచి చూడండి. ఇక్కడ శంకరుడు అనమాట. స్వామి విగ్రహం చూడండి, మంచిగా నమస్కరించుకోండి. అమ్మవారు ఇంకో పక్కన ఇటువైపు వేరే అమ్మవారు అనమాట. నాకైతే పేర్లు సరిగ్గా తెలియదు, మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఇక్కడైతే నంది విగ్రహాలు చెప్పినా కదండి ప్రత్యేకంగా ఉన్నాయని, అందుకోసం మళ్ళీ ఒకసారి మీకు ముందు నుంచి చూపిస్తున్నా. వీటి గురించి మాత్రం కంపల్సరీ కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. నాకైతే తెలియదు, నేను ఎవరిని కూడా ఎంక్వైరీ చేయలేదు. ఓన్లీ దర్శనం చేసుకోవడానికి వెళ్ళిన కాబట్టి మీకు నాతో పాటు దర్శన భాగ్యం కలిగిద్దాం అనుకున్నాను. Thank you, thank you very much.